ఆధార రహిత డబ్బు నగదు తరలింపు కేసు నమోదు చేసినట్లు ఎస్ఐఆర్ శేఖర్ సోమవారం సాయంత్రం దేవరకద్ర నియోజకవర్గం చిన్నచింతకుంట మండల కేంద్రంలోని పోలీస్ స్టేషన్లో స్థానిక విలేకరులతో మాట్లాడుతూ లాల్కోట చౌరస్తా దగ్గర వెహికల్ చెకింగ్ చేయుచుండగా కోట్లు సిద్దయ్య ఊట్కూరు మండలం దగ్గర మగ్దంపూర్ గ్రామ నివాసి 1,30,000 నగదును స్విఫ్ట్ డిజైనర్ వాహనంలో ఎలాంటి ఆధారాలు లేనందున ఉన్నతాధికారుల ముందు తగు చర్య నిమిత్తం ఉండినట్లు తెలిపారు ఎస్ఐ. అనంతరం చిన్నచింతకుంట గ్రామంలో వాహనాలు తనిఖీ చేయుచుండగా దాదాపు 10.6 లీటర్ల మద్యాన్ని తరలిస్తుండగా స్వాధీనం చేసుకుని యజమాని సాలే మహేందర్ కైకుంట్ల మండలం దర్యాప్తు చేస్తున్నట్లు ఎస్ఐ తెలిపారు.
చిన్న చింతకుంట మండల పరిధిలోని జిల్లా సరిహద్దులో ఉన్నటువంటి లాల్కోట చివరి చెక్ పోస్ట్ దగ్గర ఈరోజు స్విఫ్ట్ డిజైర్ కారులో తరలిస్తున్న ఎలాంటి ఆధారాలు, రిసిప్ట్ లేనటువంటి 1,30,000 నగదును ఈ ఊట్కూరు మండలం ముగ్దుంపూర్కు చెందినటువంటి వ్యక్తి దగ్గర నుంచి స్వాధీనం చేసుకోవడం అయినది. తదుపరి చర్యకై ఇటు అమౌంట్ను కమిటీ మెంబర్స్కు డిపాజిట్ చేయడం అనేది. అదేవిధంగా మండల పరిధిలోని ముచ్చింతల గ్రామానికి చెందినటువంటి సాలె మహేందర్ అక్రమంగా మద్యం తీసుకుని వెళ్తుండగా పట్టుకొని కేసు నమోదు చేయననేది. మండల ప్రజలకు మరొకసారి తెలియడమనగా ఎలక్షన్ కూడా అమల్లో ఉంది కాబట్టి వారి వద్ద 50,000 కంటే ఎక్కువ నగదును క్యారీ చేయకూడదు. అదేవిధంగా ఎలక్షన్ కూడా అమల్లో ఉన్నందున ఎక్కడ కూడా మద్యం అనేటువంటి అక్రమ రవాణా కానీ అక్రమంగా విక్రయించడం కానీ చేయొద్దని చెప్పి మరొకసారి తెలియజేస్తుంది.